ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం చాలామంది ఎప్పుడు అడుగుతూ ఉంటారు, తులసి ఎప్పుడు పెట్టాలి సార్, ఎప్పుడు నాటుకోవాలి? పురాణాల్లోనూ ఇతిహాసాల్లో ఒక విషయం చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడైనా పురాణ గ్రంథాలు చదివిన రోజు, అంటే పారాయణం చేసిన రోజు, ఆ రోజుల్లో తులసి అంటే లక్ష్మీ తులసిని కానీ, కృష్ణ తులసి కానీ, లవంగ తులసిని కానీ నాటుకోవాలి. లక్ష్మీ తులసి, కృష్ణ తులసి కలిపి నాటిన, అంటే రెండు కలిపి మొక్కలు ఉంటాయి కదా, పెడతాం మామూలుగా పెడుతూ ఉంటాం. ఆ రెండింటికి కలిపి పూజ చేసే ఫలితం ఉంటుంది. ఇంట్లో తులసి మొక్క నాటిన రోజునే మరో ప్రదేశంలో, అంటే దేవాలయంలో కానీ, లేదంటే తెలిసిన వారి ఇళ్ళలో కానీ, అంటే పక్కన వారి ఇంట్లో కూడా నాటచ్చు. ఇలా తులసి నాటడం ద్వారా మీ మనసులో ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి. దీన్ని అభిష్ట సిద్ధి కలుగుతుంది అంటారు. అలాగే దైవ కార్యక్రమాల్లో, ఇంకా శుభకార్యాలు ఇలాంటి వాటిల్లో కొన్ని పదార్థాలని అంటే కొంచెం కొంతమంది గిఫ్ట్లుగా ఇస్తుంటారు, అంటే కొన్ని పనికిరాని వస్తువులను గిఫ్ట్లుగా ఇస్తుంటారు. అలా కాకుండా తులసి మొక్కలని ఇవ్వటం ద్వారా ఆ ఇంట్లో, ఆ గృహంలో ఏమైనా ఉన్న మిగిలిపోయి ఉన్న దరిద్రం కూడా తొలగిపోతుంది. అంటే మనం ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలనుకుంటే తులసి మొక్కను గిఫ్ట్గా ఇవ్వండి. అలాగే ఏ పురా మనకి పురాణ గ్రంథమైనా సరే దాన్నైనా తులసి మొక్కతో పాటు ఒక గ్రంథాన్ని కూడా దానం చేస్తే అద్భుతమైన ఫలితం కలుగుతుంది. ఇలా చేసేవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియోని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.